హాయ్ అండి, welcome back to my channel. చాలా రోజులకు వచ్చినా అనుకుంటున్నారా? చాలా రోజులకు వచ్చిన హెల్త్ బాగాలేకుండే, అందుకోసమని ఈ మధ్య వీడియోస్ ఏం పెట్టలేదు. ఇక నుండి వీడియోస్ పెడతాను. ఈ వీడియో ఏంటంటే తిరుపతి వెళ్ళినాము. తిరుపతి వెళ్ళిన రోజు తీసిన వీడియో ఇది. చాలా రోజులైంది అప్లోడ్ చేయడం లేటు, అంటే కొంచెం హెల్త్ బాగాలేకుండా ఇప్పటిదాకా కూడా కొంచెం అట్లా ఇట్లనే ఉండే. ఇంక ఇప్పటి నుంచి అయితే రోజు వస్తుంటాయి వీడియోస్. ఇది తిరుపతి వెళ్ళిన రోజు పొద్దున నాలుగు గంటలకు ఉంది ట్రైను, అందుకని నేను పన్నెండున్నర ఒంటి గంటకే లేచిన. నాలుగు గంటలకంటే ఇంకా స్నానాలు, ఇంకా టిఫిన్స్ అన్నీ, భోజనం గిట్లా ఇంటి దగ్గర నుంచి తీసుకుపోదాం వండుకొని అని చెప్పి ఇంక ఇవన్నీ. ఇంకా అక్కడైతే కొనలేము కదా ట్రైన్లో, అసలు కొన్నది తినబుద్ధి కాదు. అసలు బిస్కెట్స్ అవి కొంటేనే తినబుద్ధి కాదు నాకైతే, నేను అసలు తినను. అయినా బాగోవు కదా, స్టాక్ ఉంటే ఎట్లా అంటే అట్లా చేస్తారు కదా. ఇంక ఇంట్లో నుంచే వండుకొని పోదాం అని చెప్పి పన్నెండున్నర ఒంటి గంట లోపు లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టుకొని ఇంకా వంట అయితే చేసిన. వంట మార్నింగ్ వచ్చి పూరి, టిఫిన్కి వచ్చి పూరి చేసిన, పూరి పల్లి చట్నీ. ఇంకా మధ్యాహ్నంకి పులిహోర చేసుకున్న, అన్నం వండేసి పులిహోర కలిపేసిన. ఇంకా రాత్రికి చపాతీ చేసిన, చపాతీ చపాతీలు తీసుకున్నా, ఇంకా రైస్ కూడా పెట్టుకున్నా ఎవరైనా తింటారు అనేసి. రైస్ ఇంకా టమాటా కర్రీ ఇంకా తీసుకొని మేమైతే రెడీ అయిపోయి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఇంకా బయలుదేరినాం నాలుగు గంటలకి. మూడున్నర మూడు మూడున్న మూడు ఇరవైకే బయలుదేరినట్టున్నాము. అంటే ట్రైన్ వెళ్ళిపోతుందేమో అనేసి తొందరగా వెళ్ళిపోయినాము. ఆల్రెడీ ఫుల్ వర్షం పడుతూనే ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకెక్కడ రాలేదు అసలు ట్రైన్. ఫోర్ థర్టీకి ఉంది కానీ ట్రైన్ రాలేదు, ఏం రాలేదు. ఇంకా చాలా వెయిట్ చేసినాము, ఫోర్కే కదా అనేసి. ఫోర్ థర్టీకి ఉంది కదా, ఫోర్ లోపే వస్తుందని ఇంకా మనం ముందే ఉండాలి కదా అని చెప్పి ముందు పోతే ఆడికి పోయిన తర్వాత సిక్స్ అయిపోయింది, అయినా ట్రైన్ రాలేదు. టూ అవర్స్ లేట్ బాగా. ఇంకా తెల్లారే లోపు అయితే ట్రైన్ వచ్చింది. తెల్లా తెల్లారే ముందు వచ్చింది అనుకుంటా. సిక్స్ కూడా అయిపోయింది అప్పటికి. సిక్స్ తర్వాత ట్రైన్ వచ్చింది. సిక్స్ తర్వాత ట్రైన్ వస్తే ఇంకా అప్పుడైతే ఎక్కి కూర్చున్నాం. ఇక టూ అవర్స్ లేటు, మళ్ళీ నైట్కి కూడా టూ అవర్స్ లేటుగానే వెళ్ళిద్ది కదా అక్కడికి. నైట్ మేము దిగేసరికి ఎయిట్ అయింది అనుకుంటా, చాలా లేట్. ఇంకా తెల్లారింది. ఇంకా టిఫిన్ అయితే చేసినాము. ఎప్పుడు నైన్కో టెన్కో టిఫిన్ చేసేసినాము. తర్వాత ఇంకా మధ్యలో ఇలా ఏమైనా వస్తే ఇక వీళ్ళు కొన్నారు. నేనైతే బిస్కెట్ ప్యాకెట్స్ కూడా తీసుకున్నా ఇంటి దగ్గర నుంచి. బిస్కెట్ ప్యాకెట్స్, మిక్చరు అట్లాంటివి కూడా తీసి బ్యాగ్లో పెట్టేసుకున్నా. ఇక్కడ కొన్నా కూడా రేట్లు ఎక్కువ ఉంటాయి కదా అని చెప్పి.
ఇంకా ఇక్కడైతే మేము ఎప్పుడు వెళ్ళము. ఈ ఏమంటారు ఆంధ్ర సైడు మనం ఎందుకు వెళ్తాం, ఈ తిరుపతి అట్లాంటి ప్లేస్లకు వెళ్ళినప్పుడు మాత్రమే వెళ్తాం కదా. ఇంకా మధ్యాహ్నము అంటే మేము పోయేటప్పుడు స్లీపర్ కాదు బుక్ చేసింది, నార్మల్గానే బుక్ చేసుకున్నాము. కూర్చోవడానికి అంత కంఫర్ట్ లేదులేండి. అంటే పెద్ద సీట్సే వచ్చినాయి కానీ అంత నీట్గా లేదు ట్రైన్లో, అంత మంచిగా అనిపించలేదు. అట్లా ఉండే కొంచెం అలసిపోయి అలా పడుకున్నా నేను కూడా, హెల్త్ బాగాలేకుండే కొంచెం. వెళ్ళేటప్పుడు అసలు ఆ ట్రైన్ అసలు ఎందుకు ఎక్కినాం రా బాబు అనిపించింది, చాలా స్మెల్ గలీజ్గా ఉంది. సరే ఇంకా తప్పదు కదా వెళ్ళిపోయినాము. వచ్చేటప్పుడు మాత్రం స్లీపర్ బుక్ చేసినాంలేండి, ఇంకా అప్పుడు హాయిగా వచ్చేసినాం. తెల్లారేసరికి దిగిపోయినాము, బాగుంది కూడా అది. పొద్దంతా జర్నీ అంటే చాలా కష్టం అసలు. పొద్దున సిక్స్కి ఎక్కితే నైట్ ఎయిట్ థర్టీ నైన్ దాకా ఉన్నాం అనుకుంటా. అంతసేపు కూర్చోవడం అంటే చాలా కష్టము. ఇంకా మంది కూడా అసలు తక్కువ లేరు ట్రైన్లో, చాలా జనాలు అసలు. సీట్ అయినా ఫ్రీగా దొరికితే కాసేపు పడుకోవచ్చు అనుకుంటే లేదు, అసలు కూర్చోవడానికే ఉంది, పడుకోవడానికి లేదు. ఇంకా అంటే అందరూ దూరం దూరం వెళ్ళే వాళ్ళే ఉంటారు కదా, ఇక మనకి సీట్ దొరకడం చాలా కష్టము. అక్కడికైనా మన సీట్స్ మనకు ఉండడమే గొప్ప. మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు మనం నార్మల్గా టికెట్ బుక్ చేసుకోకుండా వెళ్ళిపోతాం కదా, అంటే వెళ్ళేటప్పుడు బుక్ చేసుకున్నాము, వచ్చేటప్పుడు అసలు టికెట్ బుక్ చేసుకోలేదు, నార్మల్గా వచ్చేసినాము. అక్కడ మనం టికెట్స్ తీసుకొని వస్తాం కదా, అట్లా వచ్చేసినాము. అసలు కూర్చోవడానికి కాదు కదా, నించోవడానికి కూడా ప్లేస్ దొరకలే అప్పుడైతే, అంత ఇబ్బంది పడినామని ఈసారి పోయేటప్పుడు వచ్చేటప్పుడు రెండు ఒకసారి బుక్ చేసుకున్నాము. ఆల్రెడీ పోయిన నెలలో బుక్ చేసుకున్నాము, హెల్త్ బాగాలేక క్యాన్సిల్ చేసినాం. ఆ క్యాన్సిల్ చేసిన దానికి కూడా రెండు వేలు దాకా కట్ అయినాయి. థర్టీ పర్సెంట్ ఏమో కట్ చేసుకొని ఇస్తారంట, ఒక రెండు వేలు దాకా కట్ అయిపోయినాయి. ఇంకా ఏం చేస్తాం, హెల్త్ బాగాలేదు అంతసేపు కూర్చోలేమని చెప్పి క్యాన్సిల్ చేసినాము. ఇంక ఇప్పుడైతే హెల్త్ సెట్ అయింది కదా అని వెళ్తున్నాం, అయినా అంతసేపు కూర్చోలేకపోయినాం. పొద్దంతా కూర్చోవడం అంటే కష్టం. ఇంక ఇవి తీసుకొని టైంపాస్కి తింటా ఉంది మా స్వాతి. కానీ అవి ఒక రెండు మూడు తినంగానే ఏదో పళ్ళు గోరీలు వస్తాయి చూడండి జువ్వుమని అట్లా వచ్చేసింది. ఇంకా నేను తినలే.
ఇంకా మధ్యాహ్నం మధ్యాహ్నం పులిహోర తినేసినాము, ఎవరి ప్యాకెట్స్ వాళ్ళు తీసుకొని. ఇంకా నైట్ అయితే చపాతీ తినేసి ఇంకా బా కవర్ ఇంకా నేనైతే ఫుడ్ మొత్తము ఈ కవర్స్ ఉంటాయి కదా, ఫుడ్ ప్యాకింగ్ కవర్స్, అందులోనే పా ఏమంటారు పార్సల్ చేసేసిన మొత్తము. మళ్ళీ పార్సల్ చేసి మార్నింగ్ తినేది ఒక కవరు, మధ్యాహ్నం తినేది ఒక కవర్లో, నైట్ తినేది ఒక కవర్లో అట్లా ప్యాక్ చేసిన. ఊకే ఎత్తుక్కోవడానికి ఉండదు కదా ఇందులో, అట్లా పార్సల్ చేసి ఇంకా అట్లే కవర్తో తినేసినాము. ఇంకా ఇస్తరాకులు కూడా తీసుకెళ్ళినాలేండి, తిన్నాం మంచిగానే కంఫర్టే. కానీ మూడు పూటలకి చేసుకునే తీసుకెళ్ళిన. ఆ కవర్లు అయితే తిని అటు పాడేయచ్చు కదా అని చెప్పి. ఇంక ఇదేమో ఇంకా అక్కడ నైట్ ఎయిట్ థర్టీ నైన్ లోపు దిగినాము. ఇక నైట్ దిగేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయింది. ఎయిట్ థర్టీ నైన్కి ట్రైన్ దిగిన తర్వాత మనకి కిందనే శ్రీనివాస నిలయము నివాసం అని ఉంది. అక్కడే మనకి టోకెన్ టికెట్ ఇచ్చేస్తారు. ఆ టోకెన్ టికెట్ ద్వారా మనం దర్శనం ఫ్రీ దర్శనం చేసుకోవచ్చు అనమాట. అంటే త్వరగా కూడా అవుతుందంట, ఫ్రీ దర్శనంలో త్వరగా కూడా అవుతుందంట అది. ఇక మేము ఆ దర్శనం టికెట్స్ తీసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోయినాము. పన్నెండు అయితే రానివ్వరంట పైకి, ఆపేస్తారంట బండ్లన్నీ. అందుకని ఇంకా పైకి అయితే వెళ్ళిపోయి రూమ్స్ కోసం అని వెళ్తే రూమ్స్ కూడా ట్వెల్వ్ వరకు ఇస్తారంట. ఆ తర్వాత ఇంకా ఆపేసి ఇలా పడు అందరూ ఇట్లా సత్రం లేకుంటే ఇంకా అక్కడ పడుకున్నారు అందరూ. హాల్ ఉంటుంది, సారీ సత్రం కాదు హాల్ ఉంటుంది. హాల్లో ఇలా పడుకుంటారు అందరూ. అక్కడే మేము కూడా పడుకున్నాము. పడుకొని ఇంకా నాలుగు గంటలకు అట్లా లేచి నేను మా ఆయన అయితే వెళ్ళి ఇంకా లైన్లో నించొని రూమ్ అయితే తీసుకొచ్చిండు. అదొక రెండు మూడు రెండు మూడు గంటలు కంపల్సరీ లైన్లో అయితే నించోవాలి. ఇంకా రూమ్ అయితే ఇచ్చిర్రు. చాలా టైం పట్టింది లేండి. మనకి రూమ్ ఇచ్చిన తర్వాత కూడా ఓకే అని చెప్పి అయిన తర్వాత కూడా మనకి ఫోన్కి మెసేజ్ వస్తుందంట. ఆ మెసేజ్ తర్వాతనే రూమ్. ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయినాము. బాగుంది రూమ్ అయితే. టిఫిన్ చేసి ఇంకా డైరెక్ట్ రూమ్కి వెళ్ళిపోయినాము. రూమ్కి వెళ్ళి రాత్రి ఇంకా అట్లా ఉండే కదా మాకు టోకెన్లో ఈరోజు నైట్కు ఎయిట్కి ఉందన్నమాట దర్శనం. వాళ్ళు ఇచ్చిన టైంకి వెళ్ళాలి మనము. ఎయిట్కి ఉంది కదా, అప్పటిదాకా ఏం చేస్తామని చెప్పి ఇంకా రూమ్కి వెళ్ళి నైట్ సరిగా నిద్రపోలే, అందరం పడుకున్నాము. మధ్యాహ్నం లేసేసరికి కింద అన్నదానం చేస్తారు అనమాట. అక్కడ వెళ్ళి అన్నం తెచ్చుకున్నాము. ఇదిగోండి పప్పు అన్నం, వాళ్ళే వెజిటేబుల్స్ అన్నీ కలుపుకొని ఉన్నాయన్నమాట రైస్. ఆ రైస్ అయితే తీసుకొని మంచికి ఒకటి తినేసినాము పార్సల్. తిని ఇంకా ఫ్రెష్ అయిపోయి రెడీ అయినాము దర్శనానికి వెళ్ళిపోదామని. నైట్ ఎయిట్కి ఉంది కానీ మనం త్రీ నుంచి ఫోర్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు అంట మనం. అలా దర్శనం టైం వరకు అక్కడ ఎయిట్ నైన్ కల్లా అక్కడ లైన్లో ఉంటాం కదా అని చెప్పి ఇంకా త్రీకి అయితే బయలుదేరి వెళ్ళిపోయినాం. రెడీ అయ్యి కొన్ని ఫొటోస్ కూడా దిగినాము.
మేము పడుకున్నప్పుడే వెళ్ళి వాళ్ళు ఎవరు బాయ్స్ ఇద్దరు సంతు ఇంకా ఈయన వెళ్ళి గుండ్లు అయితే చేయించుకొని వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి రెడీ అయినాం. రెడీ అయ్యి ఇంకా కొన్ని ఫొటోస్ దిగి దర్శనానికి అయితే వెళ్ళిపోయినాం. త్రీకే బయలుదేరినాం. త్రీకి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి ఫోర్ అయింది అనుకుంటా. ఫోర్కి వెళ్తే రాత్రి మాకు లెవెల్ అయింది అనమాట. లెవెల్ టెన్ థర్టీ లెవెల్ అయింది దర్శనం అయ్యేసరికి. ఫుల్ దర్శ ఫుల్ జనాలు ఉన్నారు. దర్శనం అయితే మంచిగా అయింది. ఇంకా మేము లైన్లో ఉన్నప్పుడే కొన్ని ఫొటోస్ వీడియో తీసుకున్నాము. వీడియోస్ కూడా మిస్ అయిపోయినాయి, చాలా రోజులు అవుతుంది. ఇక బయటకు వచ్చినాక కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. మేము పోయింది శ్రావణ మాసంలో కాబట్టి ఇంకా అక్కడ దీపం కూడా వెలిగించిన. దీపం వెలిగించి అగరబత్తీలు వెలిగించుకున్నాము. కొబ్బరికాయ కొట్టుకొని, కొబ్బరికాయ అక్కడే కదా కొట్టుకునేది. ఇంకా దర్శనం అంతా అయిపోయి రూమ్కి వచ్చేవరకు ఇంకా లడ్లు తీసుకున్నాం అక్కడే. అంటే టోకెన్ మీద ఒక మేము కింద టోకెన్ తీసుకుందాం అని చెప్పిన కదా, అక్కడ ఒక టోకెన్కి ఒక లడ్డు ఫ్రీ అండి. మిగతా ఈ డబ్బులు పెట్టి తీసుకున్నాం. ఇంకా నాలుగు లడ్లు అయితే ఫ్రీ వచ్చినాయి టోకెన్ మీద. నాలుగు టోకెన్స్కి నాలుగు లడ్లు. ఇంకా లడ్లు తీసుకొని ఇంకా రూమ్కి వచ్చేసరికి చాలా టైం అయింది. టూ అయింది అనుకుంటా. టూకి వచ్చి ఇంకా పడుకున్నాము. పడుకొని ఇది ఇంకా పోయిన రోజు ఈ వీడియో. పోయిన రోజు సామాన్ అంతా సర్దుకొని బయట పెట్టుకున్న తర్వాత వీడియో తీసుకున్న రూము. రూమ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, అసలు చెప్పలేము. సిక్స్ హండ్రెడ్ కట్టించుకున్నారు కానీ మనకి కీ ఇచ్చిన తర్వాత ఫోర్ హండ్రెడ్ రిటర్న్ వచ్చేసినవి. రూమ్ చాలా బా పెద్దగా బాగుంది. ఇంకా మంచాలు రెండు ఇచ్చిండ్రు, బెడ్షీట్స్ ఇచ్చిర్రు కప్పుకోవడానికి. బెడ్ మీద కూడా బె బెడ్షీట్ ఉంది. ఇంకా ఇక్కడ చిన్నది రూమ్ కూడా ఉందండి. పెద్ద ఫ్యామిలీస్ వస్తే సా మనము బట్టలు చేంజ్ చేసుకోవడానికి చిన్న రూమ్ ఒకటి ఇచ్చిర్రు. ఇంక ఇది బాత్రూము, గీజరు అన్నీ కంఫర్ట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
బాత్రూమ్, లెట్రిన్ సపరేట్ ఇచ్చిర్రు. ఇక్కడ మనకి వాష్ ఏరియా కూడా సపరేట్ ఇచ్చిర్రు. ఇది చిన్న రూమ్ అండి, నేను చెప్పిన కదా ఇందాక, ఆ చిన్న రూమ్ అనమాట. ఎవరైనా పెద్ద ఫ్యామిలీస్ ఒక నాలుగైదు ఫ్యామిలీస్ వెళ్ళినా కూడా అందరు కలిసి ఒక రూమ్లో ఉండి ఇట్లా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి లేదా లేడీస్ శారీస్ కట్టుకోవడానికి ఇట్లా ఈ రూమ్ అనేది సపరేట్ ఇచ్చిర్రు అనమాట. ఇంకా అన్నీ బాగున్నాయి రూమ్లో, ఫ్యాన్లు కానీ గీజరు, హాట్ వాటరు అన్నీ భలే బాగున్నాయి. బాగా నచ్చింది నాకు. మళ్ళీ మనం సిక్స్ హండ్రెడ్ ఇస్తే మనకి ఫోర్ హండ్రెడ్ రిటర్న్ వచ్చినాయి, అంటే రూమ్కి టూ హండ్రెడ్ కట్ చేసుకున్నారు అంతే. టూ డేస్ ఉన్నాం మేము. ఇంక వెళ్ళేటప్పుడు అయితే ఈ వీడియో తీసుకున్నాము, వచ్చినప్పుడు తీసుకోలేదు. వెళ్ళేటప్పుడు అంటే మేము మధ్యలో ఒక రోజు దర్శనం అయిపోయినాక నెక్స్ట్ రోజు కూడా మేము ఇంకా వేరే దేవాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్న గుళ్ళన్నీ తిరిగినాము. అది వేరే వీడియో చేసి పెడదామని ఇంక ఇందులో అయితే యాడ్ చేయలేదు. వెళ్ళిన రోజు అది. ఇంకంతా సర్దుకొని కిందికి వచ్చేసినామండి. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకొక నెక్స్ట్ రోజు ఉన్నాం మేము. నెక్స్ట్ రోజు కిందంతా అన్ని గుళ్ళు తిరిగి చూసుకున్నాం అనమాట. ఇది ఇంకా పోయేటప్పుడు తీసిన వీడియో. ఇంకా మేము ఏమేమి గుళ్ళు తిరిగినాం అనేది ఇంకొక వీడియోలో పెడతా. ఇందులో ఆల్రెడీ ఇది లెంత్ ఎక్కువ అయిపోయింది. ఇంకా బయలుదేరి ఇంకొక కార్ అయితే తీసుకొని కిందికి వెళ్ళిపోయినాము. కిందికి వెళ్ళిపోయి ఇంకా తినేసి బయలుదేరదామని ఒక రెండు గంటల ముందే బయలుదేరినాం. కిందికి ఆల్రెడీ కిందికి వెళ్ళేసరికి మనకి గంట పట్టిద్ది. అయితే ఇంకెళ్ళేటప్పుడు చూడాలి అసలు కింద తిరుపతి చూడండి ఎంత లైటింగ్, అసలు ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది.
ఇంకా ఒక హోటల్ దగ్గర ఆపమంటే అన్న అయితే అక్కడ ఆపిండు. మేము ఇంకా తినేసి బయలుదేరినాం. బాగుంది ఫుడ్, పర్లేదు. అన్నమే తిన్నాము, అన్నం టిఫిన్స్ ఏం చేయలేదు. ఇంకా అన్నం తిని బయలుదేరి ఇంకెళ్ళి పడుకున్నాం. స్లీపరే కదా. ఇంకా ఎంత అసలు ప్రయాణం చేసినట్టే అనిపించలేదు, చాలా ప్రశాంతంగా ఉంది. ఆల్రెడీ పొద్దున తొమ్మిది అవుతుంది, వీళ్ళు ఇంకా లేవలేదు. నేను లేచిన. అసలు ప్రయాణం చేసినట్టే లేదు, నైట్ అంతా పడుకున్నాం కదా, మంచిగా నిద్ర పట్టింది. ఇంకా ట్రైన్ అయితే దిగినాము. ఇది చెర్లపల్లి, చెర్లపల్లి రైల్వే స్టేషన్ అండి. ఇది కొత్తగా కట్టిరంట, నాకు తెలీదు అసలు. నేను అప్పుడెప్పుడో తిరుపతి పోయినప్పుడు ఎక్కితే ట్రైన్ మళ్ళీ ఇప్పుడు ఎక్కినా, ఇప్పుడు ఎక్కలేదు. అంటే అందరం అంతే, మేము ఇంకేడికి పోము, మాది ఆల్రెడీ తెలంగాణ కాబట్టి మాకు దగ్గర బస్కి వెళ్ళిపోతాము. ట్రైన్ మాకు కూడా ఉన్నాయి కానీ ట్రైన్కి ఏమి వెళ్ళము, జడ్చర్ల అటు సైడ్ ఉన్నాయి. ఇక ఆటో అయితే బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయినామండి. మేము తిరుపతిలో ఏమేమి దేవాలయాలకు వెళ్ళిండ్రు అనేది సెకండ్ పార్ట్లో పెడతా, తప్పకుండా చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.